Welcome to our channel. జ్యోతిష శాస్త్రంలో గురు శుక్ర గ్రహాలు మంచి ప్రాముఖ్యత ఉంటుంది. ఈ రాశుల వారికి అద్భుతంగా శుభసూచకంగా ఉంటుంది. జూన్ ఐదవ తేదీన రెండు గ్రహాల యొక్క కలయిక జరుగుతుంది. ఒకదాని తర్వాత అరవై డిగ్రీల కోణంలో వస్తుంది. దీంతో నాలుగు రాశుల వారికి అనేక విధాలుగా ప్రయోజనం రాబోతుంది. ఇంతకీ ఆ రాశులు ఏంటో ఇప్పుడు మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఇక జ్యోతిష శాస్త్ర ప్రకారం హనుమంతునికి శనిగ్రహానికి మంచి సంబంధం ఉంటుందని అంటారు. అంతేకాకుండా శనిగ్రహము అండగా ఉండే రాశులంటే హనుమంతునికి చాలా ఇష్టం. వారిపై హనుమాన్ ఆశీస్సులు ఎప్పటికీ కూడా ఉంటూ ఉంటాయి. కాగా ఆంజనేయ స్వామి ఇష్టపడే రాశులు ఏంటో ఇప్పుడు మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సింహరాశి వారు. ఈ రాశి వారి అంటే శనిమానికి చాలా ప్రీతికరమైన రాశి అంటారు. ఈ రాశి వారిపై ఎప్పుడూ హనుమాన్ చల్లని చూపు ఉంటుందట. ఆంజనేయ స్వామి వారి యొక్క దయ వలన వీరికి ఆర్థికంగా ఇబ్బందులు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా తొలగిపోతాయి. ఆనందంగా ఆరోగ్యంగా ఉంటారట. త్వరలో వీరి జీవితంలో కొత్త వెలుగులు రాబోతూ ఉన్నాయి. మకర రాశి వారు. మకర రాశి వారి హనుమంతుడికి ఇష్టమైనటువంటి రాశుల్లో మకర రాశి ఒకటి. ఆంజనేయ స్వామి ఆశీస్సుల వలన రాశి వారి యొక్క ఇంట్లో ఆనందము వాతావరణము నిలవబోతూ ఉంది. విద్యార్థులు పోటీ పరీక్షల్లో మంచి ర్యాంకులు సాధిస్తారు. ఎవరైతే చాలా కాలంగా మంచి ఉద్యోగం కోసం ఎదురు చూస్తున్నారో వారికి కూడా జాబ్ వచ్చే ఛాన్స్ కూడా చాలా ఎక్కువగానే కనిపిస్తూ ఉన్నాయి. మకర రాశి వారు. రాశి వారికి కూడా హనుమాన్ యొక్క అనుగ్రహం ఎక్కువగా ఉండటం వల్ల ఆర్థికంగా బాగా కలిసి వస్తుంది. అవసరానికి డబ్బులు చేతికందుతాయి. జీవితంలో మంచి ప్రాధాన్యత కూడా రాబోతూ ఉంది. వృశ్చిక రాశివారు. వృశ్చిక రాశి వారికి కూడా అద్భుతంగా ఉంటుంది. హనుమాన్ దీవెనలు ఎప్పటికీ ఉంటాయి. వీరికి హనుమాన్ అనుగ్రహం ఉంటుంది. అందువలన ఈ యొక్క రాశివారు అప్పుల సమస్యలన్నీ తీరిపోతాయి. విద్యార్థులకు కూడా అద్భుతంగా కలిసి వస్తుంది. ఇంటా బయట ఎంతో సంతోషకరమైనటువంటి వాతావరణం ఉండడానికి అవకాశాలు చాలా ఎక్కువగా కనిపిస్తూ ఉన్నాయి. వీడియో నచ్చితే లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.